హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన దొండకాయ కొబ్బరి ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. అప్పుడప్పుడు మనం పెళ్ళిళ్ళ ఫంక్షన్లో దొండకాయ కొబ్బరి ఫ్రై తింటూ ఉంటాము, చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. అదే ప్రాసెస్లో అయితే నేను ఈ దొండకాయ కొబ్బరి ఫ్రై ఎలా చేసుకోవాలో అయితే చూపించేస్తున్నాను. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా నేను ఒక అర కేజీ దొండకాయలు బాగా శుభ్రం చేసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక కొబ్బరికాయ అయితే ఇలా తురుము పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియో చూసినా లైక్స్ అసలు చేయకపోవడం వల్ల నా వీడియో అక్కడికక్కడే ఆగిపోతుందన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ప్యాన్ అయితే హీట్ అయింది కదండి, ఇందులోకి మనం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి ఈ కర్రీకి, ఎందుకంటే మనం ముందుగా దొండకాయలు ఫ్రై చేసుకుంటామన్నమాట. ఇలా దొండకాయలు ముందుగా ఫ్రై చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దొండకాయలు క్రిస్పీగా తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట ఇలా ముందుగా ఫ్రై చేయడం వల్ల. క్యాటరింగ్ వాళ్ళు అయితే ఎక్కువ ప్రాసెస్లో చేస్తారు కాబట్టి ఇవి డీప్ ఫ్రై చేసుకుంటారండి ఎక్కువ ఆయిల్ వేసుకుని. మనం తక్కువగా ఇంట్లోకే చేసుకుంటున్నాం కాబట్టి తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో చేసుకోండి. సిమ్లో చేయడం వల్ల మనకి దొండకాయలు అనేవి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. లోపల అనేది పచ్చి అనేది లేకుండా బాగా ఫ్రై అవుతాయండి క్రిస్పీగాని. మనం హైలో పెట్టి ఫ్రై చేసామంటే బాగా ఫ్రై అవ్వండి, పచ్చి పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి లైట్గా సాల్ట్ అయితే జల్లుకోండి. ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకుని బాగా గట్టితో కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే దొండకాయలు అనేవి మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా పోయి బాగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ అయితేని. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా యూజ్ అవుతుంది. పొద్దు పొద్దునే కష్టం కూడా అనిపించదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వేగనిద్దాం. ఇందులో పోపు సామాను అయితే చూసేద్దాం. ఇందులోకి ఒక రెండు స్పూన్లు వేరుశనగగుళ్ళు, ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను చాయ్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి ఇలా విరిచిపెట్టుకోవాలి. అలాగే ఒక రెండు కరివేపాకు రెబ్బలు కూడా శుభ్రం చేసుకుని ఇలా తుంచుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ముక్కలు ఎంతవరకు వేగాయో ఒకసారి చూద్దాం. చూసారు కదండి, మనం సాల్ట్ వేయడం వల్ల ఇందులో వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఫ్రై అనేది త్వరగా అయిపోతుంది అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వేగిపోయాయని. ఇలా ఫ్రై అవ్వడం వల్లేనండి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి, కష్టం కూడా అనిపించదు. చూసారు కదా, ఇలా వేగిపోయాక మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట ఇవన్నీని.
ఇవన్నీ నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగ పక్కకు అనుకుంటూ తీసుకోవడం వల్ల ఆయిల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా అన్నీ కూడా ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా అన్నీ తీసేసాక ఇందులోకి మళ్ళీ మనం ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. అదే ఆయిల్తో మనకి పోపు సామాను వేపడానికి అదే ఆయిల్ సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలాగ అన్నీ కూడా పక్కకైతే తీసేసుకున్నాక అదే ఆయిల్లోకి మనం తీసుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకుని లైట్గా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా మనం వేరుశనగ గుళ్ళు ఫ్రై చేయడం వల్ల బాగా ఫ్రై అవుతాయండి. అన్నీ కలిపి ఫ్రై చేస్తే వేరుశనగ గుళ్ళు సరిగా వేగవన్నమాట. అందుకే ముందుగా మనకి ఇవి కలర్ మారేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, లైట్ గోల్డ్ కలర్లోకి చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసేసుకోవాలి. అలాగే చాయ్ మినపప్పు కూడా వేసేసుకొని ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పప్పులు ఫ్రై చేయడం వల్ల ముందుగానే బాగా వేగుతాయి అన్నమాట. మనకి అన్నీ కలిపి ఫ్రై చేయడం వల్ల మనకి వేరుశనగ గుళ్ళు పప్పులు సరిగా వేగవండి. అందుకే మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఒలుచుకుని వేసుకోండి, ఒక ఐదు ఆరు వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయి అన్నమాట వెల్లుల్లిపాయలు వేయడం వల్ల. నేనైతే మర్చిపోయాను వేయడం. చూసారు కదా, ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం విరిచిపెట్టుకున్న ఎండుమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనకి ఎంత బాగా వేగితే అంత బాగుంటాయండి. మనం హైలైట్ చేస్తే వెంటనే మాడిపోతాయి పప్పులు. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలన్నమాట ఈ ప్రాసెస్ అంతా కూడాని. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుని అది కూడా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇలా మనం చూసినంతసేపు కష్టం అనిపిస్తుంది కానీ ఇది చేయడం చాలా ఈజీ మాట. ఇలా కరివేపాకు కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదండి, అది కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, ఎందుకంటే కొబ్బరికాయ కొబ్బరి నూనె వాసన వచ్చేస్తుందండి ఎక్కువ ఫ్రై అవుతేని. ఇంకా మనం తినడానికి కూడా ఇష్టం ఉండదన్నమాట. అందుకనే లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి సాల్టు పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఏం పట్టదండి సాల్ట్ కూడా, మనం ఆల్రెడీ దొండకాయ ముక్కల్లో వేసాం కదండి. అలాగే లైట్గా కారం కూడా వేసుకోవాలన్నమాట. ఒక పావు టీ స్పూన్ అంత కారం కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి ఇదంతానే కలిసేలాగా.
ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి అచ్చం క్యాటరింగ్ స్టైల్లో చేసిన దొండకాయ ఫ్రై లాగే ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఫంక్షన్ దగ్గర తినేటప్పుడు ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ వస్తుందండి ఈ విధంగా చేయడం వల్ల. ఒకసారి ట్రై చేసి చూడండి. దొండకాయ ముక్కలు వేసాక మనం ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కాబట్టి వేయించాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇలా అన్నీ కలిసేలాగా మాత్రం బాగా కలుపుకుంటే ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, మనకి ఈజీగా దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుని పక్కకైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ dondakaya kobbari fry అయితే రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇంతేనండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.